హాయ్ హలో దోస్తులు, ఎట్లున్నారు? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నామబ్బా. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
చిట్టి తల్లి కూడా మీతో మాట్లాడుతుందంట, మీకు హాయ్ చెప్తుందంట, వినండి చిట్టి చిట్టి మాటలతో. హాయ్ దోస్తులు, ఎట్లున్నారు? బాగున్నారా? మా మమ్మీకి డాడీకి మీరు చాలా సపోర్ట్ చేస్తున్నారు. చాలా చాలా thanks మీకు అందరికీ. మా ఛానల్ని కొత్తగా చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి.
ఇంకేం ఆశిస్తాం? పైసల గురించి చేసేది పని.
మా చిట్టి తల్లి మీకు అందరికీ thanks చెప్పింది. మరి మా చిట్టి తల్లి చెప్పినట్టు మీరు మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి మీరు వీడియో ఎలా ఉందనేది కామెంట్ చేయకుండా మాత్రం వెళ్ళిపోవద్దు, ఎందుకంటే నెక్స్ట్ వీడియోకి మాకు మీ కామెంట్లే ఎనర్జీగా ఉంటాయండి. అర్థం చేసుకొని జర కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ని కొత్తగా ఎవరైతే చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి హరిత పాపను తీసుకొస్తుందా లేదా అనే సస్పెన్స్లో ఉంది కదా. హరిత అయితే ముమ్మరంగా ప్లాన్ చేస్తుంది. ఆ ప్లాన్ సక్సెస్ అవుతుందా లేదా అనేది ముందు వీడియోలో ఉండబోతుంది.
మరి ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. చిట్టి తల్లి, బంగారు తల్లి, ఆడుకుంటున్నావా? మంచిగా ఆడుకుంటుందమ్మా చిట్టి తల్లి. ఈ రోజు ఇమ్యునైజేషన్ ఉంది, మా చిట్టి తల్లికి ఇంజెక్షన్ తీపించాలి.
డాడీ ఇంకా రాకపాయే అని ఎదురు చూస్తుంది బంగారు తల్లి, నీకోసమే చూస్తుందండి కదా మమ్ము. డాడీ వచ్చారు చూడు చూడు, ఇదిగో డాడీ నీ పక్కనే ఉన్నాడు, డాడీతో మాట్లాడు.
<laughs> ఏమంటున్నావురా బంగారు తల్లి నువ్వు? నీ మాటలే నాకేం అర్థమైతలేదు.
డాడీ, ఇప్పటి వరకు ఎక్కడికి వెళ్ళావు నువ్వు? నన్ను వదిలేసి నువ్వు ఊరు మీద తిరుగుడు ఎక్కువైతుంది నీది, నన్ను పట్టించుకుంటలే, మమ్మీని పట్టించుకోవట్లేదు, నువ్వు ఇంట్లోనే ఉండట్లేదు అంటుంది.
ఓహో, అట్లంటుందా? నా చిట్టి తల్లికి మమ్మీని ఎందుకు పట్టించుకోను, నా బంగారు తల్లిని ఎందుకు పట్టించుకోను? నేను పట్టించుకుంటాను రా, మీకోసమే కదా నేను కష్టపడేదంతా. పాపకు పేరు పెడదాం అనుకున్నాం కదా, అయితే ఇద్దరు పిల్లలు ఉన్నప్పుడు ఇద్దరిది ఘనంగా ఫంక్షన్ చేసి పేరు పెట్టాలి అని చాలా కలలు కన్నాను నేనైతే. ఇంకా ఒక పాప పోవడం వల్ల ఆ కలలన్నీ వెనక్కి అయిపోయాయి. ఆ బాధ అంతా దిగమింగుకొని ఏడుస్తూ ఏడుస్తూ నిన్నటి మొన్నటి వరకు గుర్తు చేసుకుంటూ బాధపడుతూ ఇద్దరము ఒకరికొకరము ఓదార్చుకుంటూ ఉన్నాం. చూస్తున్నారు కదా మీరు. మళ్ళీ లత గుర్తు చేస్తే ఏడుస్తుందని భయమేస్తుంది, కానీ పాపకు పేరు పెట్టేది ఇంకా అనుకుంటున్నాము. ఎప్పుడా ఒక రోజు ఇక చిన్నగా ఇంట్లోనే ఫంక్షన్ చేసుకొని ఉన్న పాపకైనా పేరు పెట్టాలి ఉయ్యాలలో వేసి. ఇంకా ఫైనల్గా ఏం పేరు అనుకోలేదు. కొంతమంది అప్పట్లో కామెంట్ చేశారు. ఇంకా పెట్టిన వాళ్ళల్లో ఎవరైతే ఏం కామెంట్ చేశారో మాకైతే ఇప్పుడు ఐడియా లేదు, బాధలో ఉన్నాం కాబట్టి మేము అన్నీ మర్చిపోయాం ఫ్రెండ్స్. జర మళ్ళా మీరు ఏమనుకుంటున్నారో మా చిట్టి తల్లికి, మా బంగారు తల్లికి మీరు మంచి పేరు ఒకటి సెలెక్ట్ చేస్తారని ఆశపడుతున్నాము.
లత గారు, సోని స్మైలీ, శాంత గారు అందరూ చాలా బాగా కామెంట్ చేశారు. అప్పట్లో మంచి మంచి పేర్లు సెలెక్ట్ చేశారు. మేమైతే మర్చిపోయాం ఫ్రెండ్స్, ఏమనుకోకండి. ఎందుకంటే మాకు చాలా కష్టాలు ఎదురయ్యాయి మధ్య మధ్యలో. అవన్నీ గుర్తు చేసుకుంటూ పిల్లల విషయంలో ఎన్నో అనుకున్నాము. మంచిగా ఘనంగా ఫంక్షన్ చేసి అందరిని పిలిచి, చుట్టాలను అందరిని చుట్టుపక్కలను పిలిచి పెద్దగా ఫంక్షన్ చేయాలి, ఉయ్యాల ఫంక్షన్ అనుకున్నాము. సడన్గా ఇమ్యునైజేషన్ పోయిన రోజే పాపకు అలా అయిపోయింది. లేదు, ఫీవర్ వచ్చింది. ఫీవర్ రావడం వల్ల ఇంకా హాస్పిటల్కి పోవడం వల్లే కదా పాప పోయింది. అప్పటి నుంచి చాలా బాధలో ఉన్నాం. చూస్తున్నారు కదా దోస్తులు మీరైతే. ఇంకా ఇప్పుడు చిన్నగానే ఇంట్లోనే నర్సక్క వాళ్ళని, చుట్టుపక్కల వాళ్ళని పిలిపించి ఉయ్యాల ఫంక్షన్ చేయాలి అనుకుంటున్నాం ఇంకా. అందుకే ఇంకా మా పాప ఎక్కడున్నా బాగుండాలని కోరుకుంటున్నాను నేనైతే. ఇంకా హరిత ఆ విషయం చూసుకుంటుంది కదా అని నేను అవన్నీ వదిలేసాను. ఇంకా బాధ ఆ రోజు ఎందుకు, ఇంకా హరిత చూసుకుంటుంది అనేసి. అందుకే కొంచెము మర్చిపోయినట్టుగా ఉన్నాను. ఇప్పుడు ఫంక్షన్ చేయాలి అని అనుకుంటున్నాం ఫ్రెండ్స్. మరి ఏమంటారు మీరు?
మన సబ్స్క్రైబర్స్ అందరూ చాలా బాగా కామెంట్ చేశారే లత, నేను చూసాను ఆల్రెడీ. మన పాప పేరు ఏం పెడదాం అనేది మళ్ళీ వాళ్ళే డిసైడ్ చేస్తారు, వాళ్ళని మించి మనం వెళ్ళలేం కదా. అందుకే ఎవ్వరు మంచి కామెంట్ చేస్తారో, ఎవ్వరు మంచి పేరు పెడతారో వాళ్ళ పేరు నేను ఎంచుకుంటాను. నా కూతురికి, నా బంగారు తల్లికి వాళ్ళ పేరు మెన్షన్ చేసి, వాళ్ళ పేరు మెన్షన్ చేసి నెక్స్ట్ వీడియోలో పెడదాం. మరి ఫంక్షన్ ఎప్పుడు చేద్దాం అనేది డిసైడ్ చేసుకుందాం మనం ఇద్దరం మాట్లాడుకొని. ఇక చిన్నగానే చేద్దాం ఫంక్షన్, పెద్దగా ఏం వద్దులే, మళ్ళీ ఇవన్నీ బాధలు పెట్టుకొని ఘనంగా చేస్తున్నారు అని చుట్టుపక్కల వాళ్ళు కూడా అంటారు కదా. ఇక ఏదో ఉన్నంతలో చేసుకుందాం, అమ్మ కూడా లేదు కాబట్టి ఇక చిన్నగానే చేద్దాం.
ఓకేనండి శ్రీవారు, మీరు చెప్పినట్టే చేద్దాం. మన చిట్టి తల్లికి, బంగారు తల్లికి మన సబ్స్క్రైబర్స్ చెప్పిన పేరే పెడదాం. చిట్టి తల్లి కూడా ఓకే అంటుంది. డాడీ చెప్పినట్టే చేద్దాం మమ్మీ అంటుంది చూడు.
<laughs> అవునా బంగారు తల్లి, మన సబ్స్క్రైబర్స్కి మంచిగా థ్యాంక్స్ చెప్పు. మనకు మంచిగా సపోర్ట్ చేస్తున్నారు, ప్రతి వీడియో కింద మంచి మంచి కామెంట్స్ ఇస్తున్నారు, నీ గురించి కూడా కామెంట్ చేస్తున్నారు. బంగారు తల్లి బాగుంది, డ్రెస్లో బాగుంది, సూపర్ ఉంది అని చాలా బాగా కామెంట్ చేస్తున్నారు చిట్టి తల్లి. వాళ్ళకందరికీ థ్యాంక్స్ చెప్పు.
Thank you subscribers అందరికీ, మా వీడియోలన్నీ చూస్తూ మాకు ఇంతగా సపోర్ట్ చేస్తున్నందుకు.
అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. మా వీడియోస్ మీకు బాగా నచ్చుతున్నాయని నాకైతే సంతోషంగా ఉంది. మా మమ్మీ డాడీ ఇంకా సంతోషంగా ఉన్నారు. నాకు ఉయ్యాల ఫంక్షన్ చేస్తారంట. మీరు కూడా రండి మా ఉయ్యాల ఫంక్షన్కి. చూసారా ఫ్రెండ్స్, మా చిట్టి తల్లి కూడా మీకు చాలా చాలా thanks చెప్పింది.
బుచ్చి బుచ్చి మాటలతో మా చిట్టి తల్లి మీకు చాలా thanks అని చెప్తుంది. మీరందరూ మరి మా చిట్టి తల్లి కోసమైనా సరే కామెంట్ చేయండి. మీ అభిప్రాయం ఏముందో అది కామెంట్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఎప్పుడు అనేది మళ్ళీ నెక్స్ట్ వీడియోలో చెప్తాం. ఖచ్చితంగా ఉయ్యాల ఫంక్షన్కి మీరు కూడా రండి దోస్తులు.
సరే బంగారు తల్లి, ఇంకా చాలా లేట్ అయిపోయింది. డాడీకి అన్నం పెట్టాలి. నువ్వు బజ్జోవాలంట. డాడీకి నేను అన్నం వడ్డిస్తాను. పద, నేను పడుకోబెడతాను.
కమలాపురం రోడ్డట కాగితాల కంపెనీ.
ఏమే స్వీటీ, నీకు ఈ రోజు తీరిందా నన్ను చూడాలని? ఆ? మొన్నటి వరకు అచ్చుకుక్క పిల్లోలే నా ఎంట తిరిగినావు, ఇప్పుడేమో నీ ఎంట నన్ను దింపించుకునేటట్టు చేసినావు కదనే. నాకు ప్రేమ దోమ ఇవన్నీ ఏవి తెలియవు. నాకు ప్రేమ రుచి చూపించి నువ్విప్పుడు నేను కాలేజీకి వెళ్తా, నేను ఆడికి వెళ్తా, ఈడికి వెళ్తా అని నన్ను దూరం చేస్తున్నావు, అంతేనా? నీకు కాలేజీ ముఖ్యమా, నేను ముఖ్యం లేనా చెప్పు? అది కాదురా బాలు, నువ్వంటే నాకు ఎంత ప్రేమనో 10th క్లాస్లోనే చూసినావు. ఇప్పుడేంద్రా ఇట్లా మాట్లాడుతున్నావు? మా అమ్మ నాన్నకు అనుమానం వచ్చిందిరా ఫోన్ మాట్లాడుతూ ఉంటే. అందులో మా తమ్ముడు గారు కూడా మనిద్దరము మొన్న చెట్టు కింద కూర్చొని మాట్లాడిందంతా విన్నాడట. వాడు మా మమ్మీకి చెప్తాడేమో అని అదొక టెన్షన్. ఇంట్లోనే ఉంటున్నాను, ఫోన్ ఎక్కువ చూడట్లేదు. ఇప్పుడు వారం రోజులు అవుతుంది కాలేజీకి రాక. అది కూడా కొంత ఇదైంది నీకు దూరం ఉండడానికి గల కారణం. నువ్వెందుకురా మరి కాలేజీకి రాలేదు? ఏమోనే స్వీటీ, పెళ్లి కాకముందు ప్రేమ పుట్టింది దోమ పుట్టింది అని నానా కబుర్లు చెప్తారు. పెళ్ళైన తర్వాత హనీమూన్ కొయ్యి హనీమూన్ కొయ్యి దగ్గర చంపేస్తున్నారు, థమ్స్అప్ బాటిల్లో విషం పోసి చంపేస్తుర్రు, నిద్రపోయిన తర్వాత దిండు ముఖం మీద పెట్టి చంపేస్తున్నారు. ఇవన్నీ చూస్తుంటే పెళ్లి చేసుకోకుండా ఉన్నదే బెటర్ అనుకుంటున్నానే స్వీటీ. రేపటి కాడ నువ్వు కూడా నన్ను హనీమూన్కు తీసుకెళ్లి ఆడ చంపేస్తావో అని భయం మొదలైందే రాత్రి నుంచి. అరే ఏం మాట్లాడుతున్నావురా నువ్వు, నీకు సిగ్గులేదా రా? ఎందుకు నిన్ను నేను చంపుకుంటారా? నువ్వంటే నా ప్రాణం రా. నువ్వు లేనిది నేనేడున్నా చెప్పు.
నువ్వు ఉంటేనే నేనున్నారా, అట్లా మాట్లాడకురా బాలు. నువ్వు లేనిది నా ఊపిరి కూడా పీల్చుకోనరా నేను.
ఆగో ఈ గంగ కూతురు చూసినావు, ప్రేమ దోమ అంటూ చెరువుల పొంటి గట్ల పొంటి తిరుక్కుంటా ఈ బాలుగాని పట్టుకొని తిరుగుతున్నది. కాలేజీకి పోతున్నా అని సంసారోలే చెప్తది. చూస్తేనేమో చెరువుల పొంటి ఆ పోరని పట్టుకొని తిరుగుతుంది. ఎల్లక్క మన్మడు బాగానే హుషారున్నట్టున్నాడు. ప్రేమ దోమ అంటానా పోర్ని ప్రేమలో పడేసినట్టున్నాడు. ఇక చదువులు ఎందుకు సంకనాకిపోతాయి, ఇక మేము ఊర్లో అందరికంటే మంచోళ్ళము అంట అని చెప్పుకు తిరుగుతారు. ఈ విషయాలు వాళ్ళకి తెలివయి నేను చూడలేను అనుకుంటున్నారు వీళ్ళిద్దరిని నేను చూసిన ఇప్పుడు ఊర్లో డప్పు సాటిచ్చినప్పుడు సాటిస్తా కదా.
ఏం మాట్లాడినా జరిగేటి అన్ని నిజాలేనే స్వీటీ. మొన్న ఒకటి థమ్సప్లనేమో విషం పెట్టి మొగని చంపేసింది. ఒకడేమో ఇంకా నిద్రనే పోలేడు, సగం రాత్రి ఆయన దిండు పెట్టి చంపేసింది. ఇక ఇంకొకటైతే ఏకంగా పెళ్లి చేసుకున్న తర్వాత రెండే రోజులకు హనీమూన్ కని తీసుకుపోయి ఆయన అడవిలో చంపేసింది. ఇవన్నీ చూస్తుంటే నాకు ఉచ్చబడ్డదే రాత్రి, ఏం చేయమంటవే? ఎవరిని నమ్మేటట్టు లేదు. ఇప్పుడు నువ్వే నా ప్రాణం, నువ్వే నా దోమ గీమ, నా దోమ గరిచింది, నా బంక గరిచింది అంటారు. రేపేమో ఏడ తీసుకుపోయి చంపేస్తారో తెలియదే స్వీటీ. అరే మళ్ళీ మాట్లాడినా అంటే మూతి పళ్ళ మీద కొడతా. నేను ఇంట్లో అందరిని ఎదిరించైనా సరే కట్టుబట్టలతోని నీ ఎంబడే వస్తారా బాలు. నేను 10th class నుంచి చూస్తున్నావు కదా నా ప్రేమ ఏందనేది, నీకు అర్థం కాదా? ఎంత చెప్పినా కూడా ఫోన్ మాట్లాడతలేను, మెసేజ్ చేస్తలేను అని అవి మనసులో పెట్టుకొని ఇట్లా మాట్లాడుతున్నావురా బాలు నువ్వు. మా తమ్ముడు చూసిండ్రా, చెప్తుంటే అర్థం కావట్లేదా నీకు? మనం ఇద్దరం మాట్లాడుకుంటూ ఉంటే మా తమ్ముడు ఆ పొదల సాటున ఉండి చూసిండంట. మా మమ్మీకి డాడీకి చెప్తానంట అని నాకు రోజు చాక్లెట్లు కొనియమని వాడు నన్ను బెదిరిస్తున్నాడు. అంటే నువ్వు ఫోన్ చేయకుండా మెసేజ్ చేయకుండా ఇట్లుంటే ఎట్లనే స్వీటీ? నాకేమో ప్రేమ గుట్టే, నీకేమో ఇంట్లో వాళ్ళు గుట్టే. నేను ఎటు పోవాలి, ఎట్లా పోవాలి, ఆగులో పోవాలనా? చెప్పవేమే, మాట్లాడు. నాకేమో పిచ్చిలేస్తుంది, నువ్వు మెసేజ్ చేయవు, ఫోన్ చేయవు. నువ్వు కనీసము నిండా దుప్పటి కప్పుకొనైనా మాట్లాడచ్చు. నేనేమో ఇంట్లో.
లత బంగారం.
ఏమండి శ్రీవారు, ఏం కావాలి ఇలా వచ్చారు?
ఏం కావాలన్నా ఇస్తావా?
ఏం కావాలన్నా ఇస్తాను, ఎందుకంటే మీరు మా ఆయన కదా. మా ఆయన ఇలా కానీ ఇలా ఆర్డర్ వేయగానే ఇచ్చేస్తాను.
ఓ బంగారం జోరు జోరు మీద ఉంది, అందుకే నైటీ వేసుకొని రెడీగా ఉన్నావన్నమాట. పాప కూడా పెద్దగా అయిపోతుంది కదా, పాపకి తమ్ముడో కావాలి అని గోల గోల చేస్తుంది. రాత్రిలా బాగా ఏడుస్తుంది, నాకు తమ్ముడు కావాలి డాడీ అని.
<laughs> సిగ్గు లేదు పాప మీద వేయడానికి, మీకు ఇంత కూడా సిగ్గు లేదు. ఏం మాట్లాడుతున్నారు పొద్దు పొద్దున్నే? వెళ్ళండి పని చూసుకోండి.
నా పిల్లం దగ్గర నాకెందుకే సిగ్గు?
సార్ సార్లే సంబడం. లేవగానే దేవుళ్ళకి ఇంత చేసి ఏదన్నా పని చేసుకుందామని ఉండదు మీకు. ఫస్ట్ ఫస్టే పొలం దగ్గరికి వెళ్తానని చెప్పి వచ్చారు. సరే టిఫిన్ తీసుకొస్తాను కానీ పదండి హాల్లోకి.
ఈ ఒక్కరోజు దేవుళ్ళకు నువ్వు చేసుకో బంగారం, ఇంకా నాకు పనుంది, టిఫిన్ చేసి వెళ్ళిపోతానే.
సరేలేండి చేస్తాను లేండి, మీరు హాల్లో కూర్చోండి, టిఫిన్ తీసుకొని వస్తాను.
పని మనిషిని పెడతానే బంగారం అంటే నేనే చేసుకుంటాను, నా ఇంట్లో పని నాకేం బరువా అంటావు. చూడు, త్వర త్వరగా లేవడం, పాపను చూసుకోవడం, ఇంట్లో పని చేయడం, మొగుడిని చూసుకోవడం, టిఫిన్ కట్టడం, నాకు టిఫిన్ పెట్టడం, ఇవన్నీ నీకు అవసరమా చెప్పు? ఒక వంట మనిషిని, ఒక బట్టలు ఉతికే మనిషిని, పని మనిషిని పెడతానే అంటే వద్దండి వద్దండి అంటావు. మనకేమన్నా ఆస్తులు కరిగిపోతున్నాయా పని మనిషికి ఒక్క ఆమెకి ఇచ్చేసరికి?
మన ఇంట్లో పని మనకు కష్టమా అండి? నాకు అర్థం కాదు. ఊరికే పని మనిషి పని మనిషి అంటారు, నోరు తెరిస్తే పని మనిషి అంటారు. నాకేం ఒళ్ళు బద్ధకం ఏం కాదండి, నీకు చేసుకోవడం నాకు చాలా ఇష్టం. మీకు అన్నీ నేనే దగ్గరుండి చేయాలి. టిఫిన్ పెట్టాలి, బాక్స్ కట్టాలి, మా ఆయన బట్టలు నేనే ఉతకాలి, ఇంట్లో పని అంతా నేనే చేయాలి.
సరే బంగారం, నీ ఇష్టమే, ఇంకా నీకు ఇష్టం ఉండంగా నేనేం చేస్తానులే. పాప లేవక ముందు త్వరగా పని చేసుకో, నాకు టిఫిన్ పెడితే నేను పొలం దగ్గరికి వెళ్ళేస్తాను.
మీరు వెళ్ళి ఆలో కూర్చొని నేను టిఫిన్ తీసుకొస్తాను, మీరు వచ్చి కిచెన్లో ఉంటే నాకు పనేం ఒడవదండి. వెళ్ళండి మీరు ముందు ఇక్కడ నుంచి.
సరేలే బంగారం, వెళ్తానులే, నీకేం ఇబ్బంది పెట్టను.
ఈ మగవాళ్ళు ఇంతే, కిచెన్లోకి వస్తే పనే సాగనియ్యరు. ఇది అది అని బెడ్రూమ్లో నడిచేటి పనులన్నీ కిచెన్లోనే వచ్చి మాట్లాడతారు. మా అత్తమ్మ ఇంట్లో లేదు, ఇద్దరమే ఉంటున్నాము. ఆయనకు బెడ్రూమ్లో తీరదు, వచ్చి కిచెన్లోనే అన్ని విషయాలు మాట్లాడుతూ ఉంటారు. ఏం చేయాలో చెప్పండి. ఉక్కోమా చిట్టి తల్లి, బంగారు తల్లి, ఉక్కోవాలంట నువ్వు. డాడీ వస్తున్నది కదా, ఇగో డాడీ వస్తున్నావా? ఇగో పాప ఏడుస్తుంది, పాప కోసము పాలు తీసుకురా, బిస్కెట్లు తీసుకురా. ఏం కావాలమ్మా నీకు? నీకేం కావాలంటే అది కొని పెడతాను, చెప్పు ఏం కావాలో. పాలు తాగుతావా బంగారం? నువ్వు పాలు తాగుతావా? మీ నానమ్మ వస్తుంది చూడు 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 చూడు, అదిగో అదిగో అత్తయ్య, ఇదిగో పాప ఏడుస్తుంది, కొంచెం ఊరుకునిపిస్తారా?
అయినా నా పిచ్చి గాని నేను కంటే పెంచితే ప్రేమ తెలుస్తుంది, నీకేం ప్రేమ తెలుస్తుంది? కన్న తల్లి ఎంత ఘోరంగా బాధపడుతుందో అని మా అత్తయ్య ఇంకా ఇంకా నన్ను ఎత్తి పొడుపు మాటలు అంటుంది. కానీ నా కడుపు కోత మాత్రం ఆమెకు తెలియట్లేదు. నాకు పిల్లలు లేరనే బాధతో ఈ ఇంటికి ఒక వారసురాల్ని తీసుకురావాలనే తాపత్రయంలో నేనున్నాను. మా అత్తయ్యనేమో నన్ను అస్సలు అర్థం చేసుకోదు. మా ఆయనకే సపోర్ట్ చేస్తుంది. మా ఆయననేమో నా ముందు మంచిగుంటాడు, మా అత్తయ్య ముంగటేమో తిడుతూ ఉంటాడు. తాగమ్మా చిట్టి తల్లి, పాలు తాగు, బొజ్జు నిండా పాలు తాగు. నీకేం తక్కువ చెయ్యను. నీకు పెద్దగయ్యాక నీకేమి కావాలంటే అవి కొని పెడతాను రా బంగారం. కానీ నన్ను అమ్మా అని నోరార పిలిస్తే చాలు రా తల్లి.
ఏమైందే మైథిలి, మళ్ళా శోకం మొదలు పెట్టావు?
ఏమోనండి, ఈ రోజు మళ్ళీ పాప పొద్దున్న లేచి నుంచి ఏడుస్తుంది. ఏ పని చేయకుండా పాప దగ్గరే ఉండిపోయానండి. అత్తయ్యనేమో ఏ పని చేయట్లేదు, పడుకొని ఉంటుంది అనుకుంటుందేమో, భయంగా ఉందండి.
అవునా, మళ్ళీ ఎందుకు ఏడుస్తుందిరా?
ఏమోనండి, పాప ఏడ్చిన ప్రతిసారి నాకైతే ఫుల్ ఏడుపు వస్తుందండి. చాలా బాధగా ఉంది, ఏం చేయాలేమో.
ఓ అయ్యి, ఊరుకోమ్మా ఊరుకో చిట్టి తల్లి, రాయే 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 చిట్టి తల్లి, ఊరుకోమ్మా ఊరుకో.
రాయ్ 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 పిట్టమ్మా, రాయ్ రాయ్ రాయే పిట్టి తల్లి, రాయ్ రాయ్ రాయే పిట్టి చెల్లెలు, రాయ్ రాయ్ రాయే మా అమ్మాయి చెల్లెలు.
అట్లా పాడతారా ఏ పాట? నీకు జోల పాటలే పాడడం రాదే మైథిలి.
ఏమండి, మీ చెల్లెలు వచ్చింది.
ఏమ్రా సంజన, చెప్పు.
అన్నయ్య, అసలు మీరేమనుకుంటున్నారు?
ఎందుకమ్మా, ఏ విషయంలో? రా ఇట్లా కూర్చో.
నేనేం కూర్చోను కానీ అడిగిన దానికి సమాధానం చెప్పు. మమ్మీ ఎట్లా ఆట ఆడిస్తే నువ్వు కూడా సరే అంటున్నావా? మమ్మీ తబలా కొడితే నువ్వు డాన్స్ చేస్తున్నావా?
ఏం విషయం, దేని గురించి మాట్లాడుతున్నావు సంజన? క్లారిటీగా చెప్పు.
నాకు అసలు పెళ్లి చేసుకోవడమే ఇష్టం లేదు. నేను ఒక అతన్ని లవ్ చేస్తున్నాను.
అసలు ఈ విషయం మమ్మీకి తెలుసా? నాతో చెప్తున్నావా?
మమ్మీకి తెలీదు. మమ్మీకి ఎలాగైనా నువ్వే నచ్చ చెప్పు. నేను పెళ్ళంటూ చేసుకుంటే వాడినే చేసుకుంటా. అసలు ఏ సంబంధం చేసినా నేను మాత్రం పెళ్లి చేసుకోనంటే చేసుకోను. మీరు ఎన్ని ప్లాన్లు చేసినా ఏం చేసినా నేను మాత్రం వాడినే చేసుకుంటా.
ఏం మాట్లాడుతున్నావు సంజన, నీకేమైనా మైండ్ ఉందా?
మైండ్ ఉంది కాబట్టే నీతో చెప్తున్నాను అన్నయ్య. నువ్వు వదినమ్మని చేసుకోలేదా? లవ్ మ్యారేజ్ చేసుకోలేదా? ఆ మమ్మీ కూడా అసలు ఒప్పుకోదనే కదా నీతో వచ్చి చెప్తున్నా. మమ్మీ కూడా మీ పెళ్లికి ఒప్పుకున్నది కదా, ఇంట్లోకి రానిచ్చింది కదా, ఇంట్లోనే ఉండమంటుంది కదా. నేను కూడా పెళ్లి చేసుకుంటాను, అత్తగారింటికి వెళ్ళిపోతాను. నాకు ఇష్టమైన వాడినే నేను ఇష్టం ఉన్నప్పుడే చేసుకుంటా, ఇప్పుడు కాదు. ఇంకా టైం పడుతుంది ఆ పెళ్లికైనా కూడా. మీరు నన్ను బలవంతం పెట్టకండి, పెళ్లి చూపులు అవన్నీ అరేంజ్ చేయకండి చెప్తున్నా.
అంటే నేను పెళ్లి చేసుకున్నా అని ప్రేమించి పెళ్లి చేసుకున్నా అని చెప్పేసి నువ్వు కూడా ప్రేమించి పెళ్లి చేసుకుందామని చూస్తున్నావా? నువ్వు ఇష్టం వచ్చిన తీసుకొచ్చి నేను చేసుకున్న విన్ని అని అంటే ఆహ్వానిస్తామనుకున్నావా? మెడలు పట్టి బయటకు గెంటేస్తా.
అంటే ఏంటన్నయ్య నువ్వు మాట్లాడేది? నాకో రూల్స్ నీకో రూల్సా? నువ్వు ఇష్టపడి పెళ్లి చేసుకున్నదేమో న్యాయంగా ఉంటది, నేను ఇష్టపడి పెళ్లి చేసుకుంటేనేమో అన్యాయం అవుతుందా? నాకు ఇష్టమైన వాడిని నేను పెళ్లి చేసుకుంటా, నువ్వే నాకు చెప్పేది.
ఉన్నవే జానెడంత రూల్స్ గురించి మాట్లాడుతున్నావా? నీకు పెళ్ళి ఎప్పుడు చేయాలో, నీ చదువు ఎప్పుడు ఆపేయాలో అన్నీ మాకు తెలుసు. నీ బాధ్యతలన్నీ అమ్మకు తెలుసు, నాకు తెలుసు. ఇంకెవరైనా ఉన్నారా చూసుకోవడానికి? ఏం మాట్లాడుతున్నావు? మైండ్ ఉండి మాట్లాడుతున్నావా? ఈ విషయం కానీ మమ్మీకి చెప్పానంటే అసలు చదువు కూడా మానేపిస్తుంది, జాగ్రత్త.
ఇది చాలా అన్యాయం, ఇది చాలా అన్యాయం అన్నయ్య. నువ్వేమో లవ్ మ్యారేజ్ చేసుకుంటావు కానీ నాకు ఇష్టమైన వాడిని నేను పెళ్లి చేసుకోవద్దు అనడానికి మీరెవరు అసలు? నేను మైనర్ని కాదు, మేజర్ని.
ఎప్పుడొచ్చినాయి నీకు ఇవన్నీ బుద్ధులు? ఎవరితో నువ్వు తిరుగుతున్నావు? అసలు ఎవరిని చూసి నేర్చుకుంటున్నావు? చదువు అవసరం లేదు, ఏం అవసరం లేదు, పద ఇంట్లోనే కట్టేస్తా.
అబ్బా, అబ్బా, వదులన్నయ్య, వదులు.
నడు నడు, నువ్వు బాగా ఎక్స్ట్రాలు అవుతున్నాయి నీకు. చదువుకోని అని పంపిస్తే నువ్వు ఇలాంటి కథలు పడుతున్నావా?
అయ్యో ఏమండి, ఆగండి. అమ్మయ్యా, ఇది కలనా? ఇంకా నిజం అనుకొని జడుచుకున్నాను. గోపి నన్ను అర్థం చేసుకోడు, ఇంట్లో వాళ్ళు కూడా నన్ను అర్థం చేసుకోరు. నేను గాఢంగా ప్రేమిస్తున్నాను రా గోపి నిన్ను. ఇది నిజం అనుకున్నాను. కలలో మా అన్నయ్య నన్ను ఇంట్లోకి దొబ్బేసినట్టు, ఇంట్లో కట్టేసినట్టు కలొచ్చింది. గోపిని లవ్ చేస్తున్నానని చెప్పకముందే ఇలా చేశాడంటే, గోపిని లవ్ చేస్తున్నానని తెలిస్తే ఇంకేం చేస్తారు ఇంట్లో వాళ్ళు? కలలోనే ఇంత ఘోరంగా ఉన్నారంటే రియల్గా ఇంకెలా ఉంటారో ఏమో, భయమేస్తుంది.
లేదు, ఇలా ఊరుకుంటూ ఉంటే మమ్మీ ఎప్పుడో ఒక రోజు నాకు పెళ్లి చేస్తానని బలవంతంగా గుడి దగ్గరికైనా తీసుకెళ్ళిపోతుంది. ఈ విషయాన్ని గోపితో చెప్తాను. నువ్వంటే నాకు ప్రాణం రా, అసలు నిన్ను వదిలేసి ఉండలేను, నువ్వు లేని నా జీవితం వేస్ట్ గోపి అని నిన్ను గాఢంగా ప్రేమిస్తున్నాను రా అని డైరెక్ట్గా చెప్పేస్తాను. సిగ్గు వదిలి అయినా సరే, కాళ్ళు మొక్కి అయినా సరే చెప్తాను. కానీ నేను ఇంకొకరిని ఊహించుకోలేను.